ఏ సంఘమైతే సువార్త ప్రకటిస్తుందో ఆ సంఘం ఎప్పటికీ సజీవంగా, సచేతనంగా నిలుస్తుంది. సువార్త ప్రకటించని సంఘము త్వరలోనే చచ్చిపోతుంది. మనం సువార్త ప్రకటిస్తున్నామంటే ఎవరో రక్షణ పొందుతారనే భారం ఒక్కటే కాదు కారణం. దేవుని చిత్తములో ఉన్నవారు, నిత్య జీవానికి నిర్ణయించబడిన వారు ఎలాగైనా రక్షణ పొందుతారు. నిత్య జీవానికి దేవుడు నిర్ణయించని వారు భూమికి పునాది వేయకముందు జీవ గ్రంథంలో దేవుడు ఎవరి పేర్లైతే రాయలేదో అలాంటి వారు మనం ఎంత ప్రయాసపడ్డా మారరు, రక్షణ పొందరు. ఇదొక దేవరహస్యం, దేవరహస్యం. సువార్తికులు, సువార్త భారం కలిగిన వాళ్ళు ఇది గ్రహించకపోతే ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతారు. ఇంత సేవ చేశాను ఎవరు రాలేదే అని నిస్పృహలో మునిగిపోతారు. మనం ఎంత ప్రయత్నించినా దేవుని ఏర్పాటులో ఉన్నవాళ్ళు మాత్రమే రక్షణ పొందుతారు. అందుచేత మనం సువార్త ప్రకటించడం ప్రజల రక్షణ కొరకు మాత్రమే కాదు, మన రక్షణ మనం పోగొట్టుకోకుండా ఉండడం కొరకు. వాడు రక్షణ పొందితే పొందుతాడు, లేకపోతే లేదు, కనీసం నేనే నా నా రక్షణ కొనసాగించుకోగలుగుతాను అనే ఉద్దేశంతో నేను నా నలభై ఐదు సంవత్సరాల సేవా జీవితంలో, అంతకుముందు కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుండి, అంటే గట్టిగా చెప్పాలంటే ఇప్పుడు యాభై సంవత్సరాల సువార్త సేవా జీవితం నాది. నేను పదిహేను సంవత్సరాల ప్రాయంలో కదా వందిత శుభగుణశాలి మానవ మోచక దయాంబురాశి అనే పాట రాశాను. అంతకన్నా ముందు ఏమని స్తుతింతు నీదు స్తవనీయ నామమును ఎటులనే భజింతు నీదు కమనీయ చరితమును అనే పాట ఫస్ట్ నా జీవితంలో నేను రాసినప్పుడు నాకు పదిహేను ఏళ్ళు. ఆ తర్వాత కొద్ది రోజుల్లో ఒక నెల రోజులకి నవనార్హ భువనాధిప అనే పాట రాశాను. మరి కొద్ది రోజులకి వందిత శుభగుణశాలి అనే పాట రాశాను. అప్పుడు నాకు పదిహేను ఏళ్ల ప్రాయమే, పదహారో జన్మదినం రాకముందే ఇవన్నీ రాశాను. కనుక ఇప్పుడు అరవై ఆరు, ఇప్పుడు నాకు అంటే యాభై ఏళ్ల సువార్త సేవా జీవితం. అప్పుడు కూడా నా చిన్న పరిధిలో రోజు ఒకరికన్నా సువార్త చెప్పేవాడిని. నా స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, ఎవరినైనా ఒకరిని పట్టుకుని రోజు ఒక్కసారైనా ఒక్క వ్యక్తికైనా నేను సువార్త చెబుతూనే యాభై ఏళ్ళు జీవించేశాను. ఇలాగే సువార్త చెబుతూ సువార్త పోరాటం చేస్తూ ఇంకొక యాభై ఏళ్ళైనా జీవించడానికి కావలసినంత సత్తా, స్టామినా, అలాంటి బలము, పట్టుదల నాకు దేవుడు ఇచ్చాడు. అలసిపోలేదు నేను సువార్త చెప్పడంలో, అలసిపోలేదు. అసలు యాక్చువల్గా సువార్త చెబుతున్నాను కాబట్టి అలసిపోలేదు.
సువార్త చెప్పకపోతే అలసిపోయేవాడినేమో. కానీ నేను సేవ ప్రారంభించినప్పుడు నాకు ఎంత బలమో ఇప్పటికీ నాకంత బలం, మనోబలం, ఆత్మబలం, శరీర బలం కూడాను.